హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీ జుట్టు రిపేర్లో ఉందా? పూర్తిగా డ్యామేజ్ అయిపోయిందా? ఏం టెన్షన్ తీసుకోకండి, సింపుల్గా ఇది చేయండి. చాలా బాగా ఆపరేషన్స్ చేస్తే ఎలా సెట్ అవుతుందో ఆ విధంగా మీకు సెట్ అవుతుంది. చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారన్న నమ్మకంతో అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు వేసుకున్నవి ఒక గిన్నె తీసుకొని బియ్యం వేసుకున్నాను. మనం వాడుకునే బియ్యమే, ఏవైనా పర్వాలేదు. ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. బియ్యం చాలా చాలా మంచిది మన హెయిర్కి. తర్వాత తీసుకునేది మెంతులు కూడా రెండు స్పూన్లు తీసుకోండి. మెంతులు సిల్కీ హెయిర్ తీసుకొని రావడమే కాకుండా జుట్టు చిట్లిపోయిన జుట్టుని రిపేర్ చేసి అలాగే Hair fall కంట్రోల్ చేస్తుంది. పూర్తిగా డ్యామేజ్ అయిపోయిన జుట్టుని కంట్రోల్ చేయగలిగే కెపాసిటీ ఉంది మెంతులకి. చాలా బాగా యూజ్ అవుతుంది. మా ఇంట్లో వాళ్ళు చాలా బాగా యూజ్ చేస్తారు ఇప్పుడు నేను చెప్పే దీన్ని. అందుకే మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. రెండు స్పూన్లు వే వరకు వేసుకోండి మెంతులు కూడా. ఆ తర్వాత నేను తీసుకుంది అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్. అవిసె గింజలు చాలా మంచిది హెయిర్కి సంబంధించి. ప్రోటీన్ లాగా, అంటే మన రోజుకి ఇంత ప్రోటీన్ కావాలి మన హెల్తీ అంటే మన శరీరానికి అని మనం ఎలా తీసుకుంటామో మన హెయిర్కి కూడా ప్రోటీన్ కావాలి అంటే ఈ అవిసె గింజలు తీసుకోవాలి. అవి కూడా రెండు స్పూన్లు తీసుకోండి. తర్వాత నేను తీసుకుంది కలోంజీ. కలోంజీ మనకి ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. ఇప్పుడు పచారీ షాపుల్లో కూడా ఈజీగా దొరుకుతుంది. మోడర్న్ సూపర్ మార్కెట్, అలాగే ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా మీకు అందుబాటులో ఉన్నాయి కలోంజీ సీడ్స్. ఏం టెన్షన్ తీసుకోని అవసరం లేదు. ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా దొరుకుతాయి, వెంటనే వచ్చేస్తాయి. అవి తీసుకోండి. అవి కూడా రెండు స్పూన్లు తీసుకోండి. హెయిర్కి చాలా మంచిది, అది ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకే నేను అవిసె గింజలు కూడా తీసుకున్నాను. ఆ తర్వాత నేను ఇప్పుడు చూపిస్తుంది రోజ్మేరీ. రోజ్మేరీ ఏ రకంగా యూస్ చేసుకున్నా మన హెయిర్కి చాలా మంచిది. కాకపోతే యూస్ చేయాలి, ఏదో ఒక రకంగా మన హెయిర్కి దీన్ని పట్టించుకోవాలి. నేను ఇప్పుడు అందుకోసమే రోజ్మేరీ తీసుకున్నాను. తీసుకొని ఒక రెండు స్పూన్లు ఇవి కూడా తీసుకొని అదే గిన్నెలో వేసుకోండి. చాలా మంచిది. వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది. వైట్ హెయిర్ రాకూడదు, జుట్టు అస్సలు చిట్లకూడదు, జుట్టు పెరుగుతూనే ఉండాలి. అలాగే నల్లగా స్ట్రాంగ్గా పెరగాలి, ఒత్తుగా ఉండాలి. చూసే వాళ్ళకి జుట్టు చాలా అందంగా కనిపించాలి అంటే నేను ఇప్పుడు వేసినవి మీరు వేయండి. మిక్సీ పట్టుకొని రండి, పౌడర్ చేసుకోనండి. మిక్సీ తడి చేసుకో తడి ఉండకూడదు అస్సలు, అలా చూసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నెలో వేసుకోండి, లేదా ఒక గాజు సీసాలో వేసుకోండి.
తయారైపోయింది కదా పొడి. ఇప్పుడు మనకి ఈ పొడి ఒక గిన్నెలోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు, అంటే మన హెయిర్ని బట్టి తీసుకోవచ్చు. నా మా ఇంట్లో వాళ్ళకి పెద్ద జుట్టు కాబట్టి నేను ఒక మూడు స్పూన్ల వరకు వేస్తున్నాను. నిండా మూడు స్పూన్లు వేసాను. మిగిలింది మనం గాజు సీసాలో పెట్టుకొని మామూలుగా రూమ్లోనే పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఏం పెట్టవసరం లేదు, పాడవదు. ఇందులో ఒక చెంబు నీళ్ళు వరకు పోసుకొని స్టవ్ మీద పొట్టి అర చెంబు అయ్యేంత వరకు మీరు మరిగించుకోవాలి. అవిసె గింజలు వేసాం కాబట్టి మనకి చిక్కదనం అన్నది వస్తుంది. ఇది మీకు హెయిర్కి వన్ పర్సెంట్ ఉన్న మీ హెయిర్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. అందుకు నేను గ్యారంటీ. చుండ్రు పూర్తిగా నివారణ అవుతుంది. జుట్టు రాలడం హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. జుట్టు పెరగడం కూడా మీరు చూస్తారు. చిట్లిపోయిన మీ జుట్టుని, అంటే డల్లుగా ఉన్న మీ హెయిర్ని మంచి గ్లో తీసుకొని వస్తుంది. దానికోసమే ఇప్పుడు నేను ఇది తయారు చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళు చాలా బాగా ఇది యూస్ చేస్తారు, అందుకే నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. అరచొంబు అయ్యేంత వరకు మరిగించుకోండి. మరిగిన తర్వాత వెంటనే వడపోసేసుకోండి. ఎందుకంటే అందులో అవిసె గింజలు వేసాం కాబట్టి అది మనకి చిక్కదనం ఇస్తుంది. చల్లారుతూ ఉంటే చిక్కగా మారిపోతూ ఉంటుంది. అలా చిక్కగా మారినప్పుడు ఏమవుతుందంటే మనం ఒక క్లాత్లోకి తీసుకొని వడపోసుకోవాలన్నా స్టెయినర్తో వడపోసుకోవాలన్నా రాదు బయటికి. అందువల్ల వేడి మీద మనం వడపోసేసుకున్నాం అనుకోండి, ఆ వేడి మీద కిందకి దిగిపోతుంది. తర్వాత చిక్కబడ్డా మనకి ఇబ్బంది ఉండదు. అందుకోసం వేడి మీద మీరు వడపోసుకోండి. చాలా బాగా ఇది మనకి దిగిపోద్ది వేడి మీద అయితే. ఇలా ఈ విధంగా మనం తయారు చేసుకున్నాం కదా. తయారు చేసుకున్న తర్వాత కాస్త చల్లబెట్టుకోండి. చల్లా పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే, మనం తలస్నానం చేసుకునే ముందు మీరు ఇది తయారు చేసుకోవాలి. ముఖ్యంగా ఇందులో మనం ఒక రెండు ఐటమ్స్ వేసుకుందాం. ముఖ్యంగా ఇది మీరు తల మీ తలకి నూనె ఉన్నా పర్వాలేదు, ఇది మీరు యూస్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి నూనె వేసుకుంటున్నాం కాబట్టి మీ తలకి నూనె ఉన్నా జిడ్డు ఉన్నా ఇబ్బంది ఏమీ లేదు. కొబ్బరి నూనె ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత క్యాస్ట్రోల్ ఆయిల్ ఆముదం కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఈ రెండు ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. ఈ రెండు కూడా మన తలకి రక్షణలాగా, అంటే కవచం లాగా సహాయపడతాయి. అందుకని ఈ రెండు వేసుకోండి. వేసుకొని బాగా కలపండి. ఇది ఎలా యూస్ చేయాలంటే మామూలుగా తల మొత్తం కూడా మీరు స్కాల్ప్ దగ్గర నుంచి తల మొత్తం కూడా మీరు అప్లై చేసేసేయండి. ఫుల్గా కొబ్బరి నూనె మనం ఎలా పెట్టుకుంటాం ఆ విధంగా మొత్తం పెట్టేసుకోండి. తల మొత్తం పెట్టేసుకున్న తర్వాత పెట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలకి మసాజ్ చేయండి. మసాజ్ చేస్తే రక్త ప్రసరణ జరుగుతుంది. రక్త ప్రసరణ జరిగితే హెయిర్ కంట్రోల్ అవుతుంది, పూర్తిగా మీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
ముందు మీరు మీ హెయిర్ని మీ కంట్రోల్లోకి తీసుకోవాలి. అలా తీసుకోవాలంటే ఇది రాసిన తర్వాత మసాజ్ చేస్తే రక్త ప్రసరణ జరుగుతుంది. అప్పుడు మీ మాట వింటుందన్నమాట మీ హెయిర్. అలా ఆ తర్వాత అరగంట అలానే ఉంచేసేయండి. అరగంట తరువాత ఉట్టి వాటర్తోనే కడిగేసేయండి. అంటే ప్లెయిన్ వాటర్తో కడగండి మొట్టమొదటగా అరగంట ఉంచుకొని. ఆ తర్వాత నేను ఇప్పుడు షాంపూ చేసి చూపిస్తాను. ఆ షాంపూతో మీరు కడిగేసుకోండి. షాంపూ కూడా మీకు ఇందులోనే చేసి చూపిస్తా, వేరే షాంపూ వాడొద్దు, రిజల్ట్ బాగా వస్తుంది ఈ షాంపూ అయితే. ఇప్పుడు ఈ ప్యాక్ ఇలా రెడీ చేసి పెట్టుకొని మీ తలకు అప్లై చేసుకొని అరగంట ఉంచుకోండి. అరగంట తర్వాత ఉట్టి వాటర్తో కడిగిన తర్వాత షాంపూ చూపిస్తున్నాను. ముఖ్యంగా ఈ షాంపూకి మనకు కావాల్సింది ఒక కళాయి తీసుకోండి. తీసుకొని అందులో బియ్యం వేసుకోండి. ఒక పెద్ద చెంచా నిండా బియ్యం వేసుకోండి. బియ్యం నీళ్లతో మనం తడ కడుక్కుంటేనే రిజల్ట్ చాలా బాగుంటుంది. అలాంటి షాంపూ తయారు చేసుకుంటున్నాం కదా, ఇంకెంత బాగుంటుంది. దాని తర్వాత లవంగం మొగ్గలు వేసుకోండి. లవంగం మొగ్గలు మన రూట్స్ని చాలా బాగా క్లీన్ చేస్తాయి. క్లీ అంటే మురికి లేకుండా చుండ్రు లేకుండా క్లీన్ చేసుకొని వస్తే ఆటోమేటిక్గా చిన్న చిన్న బేబీ హెయిర్స్ వస్తాయి. అందుకే లవంగం మొగ్గలు ఒక పదిహేను వరకు వేసుకోండి. ఆ తర్వాత మెంతులు మెంతులు కూడా మెంతులు ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. బియ్యం పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. లవంగం మొగ్గలు పదిహేను వేసుకొని ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని అది ఆ గ్లాసు అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇంతే షాంపూ ఇంతేనండి. అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకుంటే మనకి కలర్ చేంజ్ అయిపోతుంది. మెంతుల్లో, లవంగంలో, బీ ఇందులో బియ్యంలో ఉన్న పోషకాలన్నీ వాటర్లోకి వస్తాయి. కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పుడు మీరు వడపోసేసుకోండి. అర గ్లాస్ అయిన తర్వాత వడపోసుకున్న తర్వాత మీకు ఏ షాంపూ అయితే మీరు వాడుకుంటున్నారో ఆ షాంపూ ఇందులో వేసుకోండి, కలుపుకోండి, తలస్నానం చేసుకొని వచ్చేసేయండి. ఇంతే సేమ్ ప్రాసెస్. ఇది ఇదే సేమ్గా మీరు సోమవారం చేయండి, గురువారం చేయండి, మళ్ళీ సోమవారం చేయండి, మళ్ళీ గురువారం చేయండి. ఇలా వారానికి రెండుసార్లు చేయండి. ఏ రోజైనా మీ ఇష్టం. సోమవారం అంటే సోమవారం అనే కాదు, మీ ఇష్టం, మీకు నచ్చిన రోజు. కానీ వారానికి రెండు సార్లు ఖచ్చితంగా మీరు ఇదే ప్రాసెస్ చేయండి. మీ హెయిర్ అన్నది ఒక వారంలోనే పూర్తిగా అంటే Hair fall కంట్రోల్లో వస్తుంది. హెయిర్ ఊడడం ఆగి జుట్టు ఫాస్ట్గా పెరగడం చూస్తారు మీరు. దువ్వుకుంటే జుట్టు రాలదు కిందకి, దువ్వెనకు కూడా రాలదు.
చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఇది వాడండి, యూస్ చేసి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు నచ్చితే మన ఛానల్ అందరికీ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరు షేర్ చేస్తారని. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీ హెయిర్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చాలా గుడ్ స్మెల్ అయితే వస్తుంది. నేను చెప్తున్నా, నాది గ్యారంటీ. మీరు ఇది వాడతారని నమ్మకంతో నేను మీకు చెప్తున్నాను.